అందరికి వందనాలమ్మా. ఈ కుటుంబానికి సంబంధించిన ముందుకు రండి అన్న, ప్రేయర్ చేస్తాను మీకోసం. అబ్బాయి, కోడలు, పిల్లలు ఎవరైతే ఉన్నారో అందరూ రండి, ప్రేయర్ చేస్తాను. పిలవలేదా? ఆదయ్య గారి యొక్క జీవితాన్ని ప్రభు చూశావు, ప్రేమించావు, రక్షించావు ప్రభు, కృపనిచ్చిన వాడవై ఉన్నావు. నాయన నీకే వందనాలు. అయ్యా, అతనికి తోడుగా ప్రభా ఆ యొక్క స్త్రీని ప్రభా స్థిరపరచుకున్న వాడవై ఉన్నావు. వీరిద్దరి కొరకే ప్రభా ప్రార్థిస్తున్నాం, ఈ కుటుంబం కొరకే ప్రభా ప్రార్థిస్తున్నాం. ప్రభా నీకు వందనాలు నాయన. అయ్యా ప్రతి విధమైన వేదన ప్రభా దూరపరిచావు. అని ఆ దగ్గర తన యొక్క భార్యను బట్టి, ఆయా వారికి ఇచ్చిన బిడ్డలను బట్టి, ఈ కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు నాయన. వారి కుటుంబ అవసరాలన్నీ ప్రభా మీరు తీర్చండి తండ్రి. నాయన నీకు వందనాలు ప్రభా. నడవలేని స్థితి, నీ ప్రేమ ఎన్నటికి ప్రభా మర్చిపోరు నాయన. నీ సహాయం వారికి దయచేయమని, ప్రతి చోట ప్రభా నీ సాక్షి నిలబెట్టమని నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవుని కృప వీరికి అనుగ్రహించబడును గాక. అదే.